Hi friends, welcome to Electrical Education Telugu. ఈరోజు ఇండస్ట్రీస్లో గుడ్ పవర్ ఫ్యాక్టర్ని ఎందుకు మెయింటైన్ చేయాలో సింపుల్ క్యాలిక్యులేషన్స్తో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ఆల్రెడీ లాస్ట్ వీడియోలో Power factor అంటే ఏంటో తెలుసుకున్నాం. ఐ కార్డ్స్లో వీడియో పెడతాను, ఇంకా ఎవరైనా చూడకపోతే చూడండి. ఇలాంటి మరిన్ని ఎలక్ట్రికల్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇండస్ట్రీస్లో వర్క్ చేసేవారికి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. ఇండస్ట్రీస్లో ఎలక్ట్రికల్ పవర్ కన్జంప్షన్స్లో ఈ Power factor అనేది చాలా కీ రోల్ పోషిస్తుంది. ముఖ్యంగా Good power factor maintain చేయడం ద్వారా మ్యాక్సిమం పవర్ని యూజ్ చేసుకోవచ్చు. అంటే మనకి పవర్ లాస్ లేకుండా టోటల్ పవర్ని వాడుకోవచ్చు. మనం లాస్ట్ వీడియోలో చెప్పినట్లు Power factor అనేది 0.95 to 1 మధ్యలో ఉంటే అది గుడ్ పవర్ ఫ్యాక్టర్గా చెప్పవచ్చు. ఎవ్రీ ఇండస్ట్రీస్లో పవర్ ఫ్యాక్టర్ని తప్పకుండా 0.99 మెయింటైన్ చేయాలి. దీనివలన ఎలక్ట్రికల్ పవర్ కన్జంప్షన్ని సేవ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే మనకి మంత్లీ వచ్చే ఎలక్ట్రిసిటీ యూనిట్స్ని కొంతవరకు తగ్గించవచ్చు. మనం డైలీ యూజ్ చేసే ఎలక్ట్రిసిటీ పవర్ కన్జంప్షన్ని యూనిట్స్లో కొలుస్తారు. ఇక్కడ 1 unit is equal to 1 kWhతో సమానం. అంటే 1000 వాట్స్ని 1 అవర్ పాటు యూజ్ చేస్తే 1 kWh అవుతుంది. 1 kWh is equal to 1 unit. మనకి ఇండస్ట్రీస్లో పవర్ బిల్ అనేది కేడబ్ల్యూహెచ్లో కాకుండా కేవీఏహెచ్లో మెజర్ చేస్తారు. ఎందుకు అంటే కేవీఏఆర్ రూపంలో కొంత పవర్ని వేస్ట్ చేస్తాం. సో ఆ లాస్ అయిన పవర్ని కూడా ఎలక్ట్రిసిటీ బోర్డ్స్ ఇండస్ట్రీస్ మీదనే వేస్తాయి. మనకి యూనిట్స్ అండ్ Power factor తెలిసినప్పుడు kVAH formula kVAH is equal to kWh by power factor. For example, మీరు చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో వన్ మంత్కి 1000 యూనిట్స్ వాడారు అనుకుంటే unity power factor, good power factor, bad power ఫ్యాక్టర్కి ఎంత యూనిట్స్ కన్జంప్షన్ అవుతాయో చిన్న క్యాలిక్యులేషన్స్ ద్వారా తెలుసుకుందాం. Unity power factor maintain చేసినప్పుడు power factor cos phi is equal to 1 అవుతుంది. ఈ పాయింట్ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. kVAH is equal to kWh by power factor అంటే మనకి ఈ మంత్లో 1000 యూనిట్స్ జనరేట్ అయ్యాయి కాబట్టి kWh 1000 by power factor, unity power factor 1. So 1000 by 1 equal to 1000. అంటే మనం యూనిటీ పవర్ ఫ్యాక్టర్లో 1000 యూనిట్స్ యూజ్ చేసుకుంటే 1000 యూనిట్స్కి బిల్ పే చేస్తున్నాం. అంటే ఈ యూనిటీ పవర్ ఫ్యాక్టర్లో లాస్ అనేది జీరోగా ఉంటుంది. ఇప్పుడు సెకండ్ ఎగ్జాంపుల్లో Power factor అనేది 0.95 అంటే గుడ్ పవర్ ఫ్యాక్టర్లో మెయింటైన్ చేస్తే మనకి ఎన్ని యూనిట్స్ వస్తాయో చూద్దాం. మనం kWh is equal to 1000 units కాబట్టి kVAh is equal to 1000 by power factor అంటే 1000 by 0.95, that equal to 1052 units. ఈ ఎగ్జాంపుల్లో మనం 1000 యూనిట్స్ యూజ్ చేసుకుంటే మనకి 1052 యూనిట్స్కి బిల్ పే చేస్తున్నాం. అంటే ఇక్కడ 52 యూనిట్స్కి ఎక్స్ట్రా బిల్ అనేది మనం పే చేస్తున్నాం. మనం Power factor అనేది 0.85 తీసుకుంటే kVAh is equal to 1000 by 0.85, 1176 units. ఇక్కడ ఎక్స్ట్రాగా 176 యూనిట్స్కి పే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఎంత తక్కువ Power factor maintain చేస్తే అంత ఎక్స్ట్రా యూనిట్స్కి మనం ఇక్కడ పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మనకి కేడబ్ల్యూహెచ్ అనేది 10,000 యూనిట్స్కి 0.85 Power factor దగ్గర కేవీఏహెచ్ ఎంత ఉందో ఒకసారి చూసుకుంటే 10,000 divided by 0.85, kVAh is equal to 7,764 units. 10,000 యూనిట్స్కి 0.85 power factor దగ్గర 1764 యూనిట్స్ ఎక్స్ట్రాగా పే చేయాల్సి ఉంటుంది. యూనిట్కి 6 రూపీస్ అనుకుంటే 1584 రూపీస్ ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. ఒక 10,000 యూనిట్స్ దగ్గర మనం 0.85 power factor maintain చేయడం వల్ల 10,584 రూపీస్ ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. అదే మనం unity power factor one maintain చేస్తే మనం 10,000 యూనిట్స్ యూజ్ చేసుకున్నాం కాబట్టి కేవలం 10,000 యూనిట్స్కి మాత్రమే అమౌంట్ అనేది పే చేస్తాం. సో మనం Unity power factor లేదా 0.99 are 0.98 maintain చేయడం ద్వారా ఈ ఎక్స్ట్రా పేమెంట్స్ నుండి తప్పించుకోవచ్చు. అందుకనే every industry should be maintain good power factor. మీ ఇండస్ట్రీస్లో ఎంత Power factor maintain చేస్తున్నారో కామెంట్ చేయండి. So finally good power factor maintain చేయడం ద్వారా మనం ఇండస్ట్రీస్లో ఎక్స్ట్రా యూనిట్స్ రాకుండా చూసుకోవచ్చు. అలాగే గవర్నమెంట్స్కి హ్యూజ్ అమౌంట్ ఆఫ్ పవర్ అనేది సేవ్ అవుతుంది. ఎందుకంటే అన్ని ఇండస్ట్రీస్లో లాసెస్ని తగ్గిస్తున్నాం కాబట్టి గవర్నమెంట్కి huge amount of electrical power అనేది సేవ్ అవుతుంది. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఎలక్ట్రికల్ వీడియోస్ తెలుగులో ఈ ఛానల్లో వన్ బై వన్ డిస్కస్ చేసుకుందామండి. మీకు ఏ టాపిక్ మీద కావాలో కామెంట్ చేయండి, తప్పకుండా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికోసం మీరు జస్ట్ లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే సరిపోతుంది. సో ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇండస్ట్రీస్లో వర్క్ చేసేవాళ్ళు కానీ, diplamo బీటెక్ చదివేవాళ్ళు కానీ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. Thank you.